ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం వాక్యంలో నుంచి అడుగుడి మీకు ఇయ్యబడను, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడను. అది మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం. మరొకసారి చదువుతాను చూడండి. అడుగుడి మీకు ఇయ్యబడను, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడను. ఇక్కడ మనం దేవుడి వాక్యంలో చూసినట్లయితే ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనకు అవసరతలు అనేటివి ఉంటాయి. మనకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు కొంత మటుకు మాత్రమే మనకు సహాయం చేయగలరు, కానీ సంపూర్ణంగా మనకు సహాయం చేయలేరండి. అదేవిధంగా ఒక ఉదాహరణ చూసినట్లయితే ఎగ్జాము కొన్ని పరిస్థితుల్లో ఎగ్జామ్ బాగా అయిపోతే దేవుడు ఆయన కృపను బట్టి పాస్ కూడా చేసిన చాలా సందర్భాలు ఉన్నాయండి. అదేవిధంగా మనం ఇంకొక ఉదాహరణ చూసుకున్నట్లయితే ఒక ఎంబీబీఎస్ సీట్ కొరకు ఒక అతను ప్రయత్నం చేస్తున్నాడండి. అతను అనుకున్నది వస్తుందని నేను తప్పకుండా ప్రార్థన చేస్తే అటు తప్పకుండా వచ్చిందండి ఎంబీబీఎస్ సీటు. కానీ అతని మనసులో అయితే వస్తుందా రాదని డౌట్లో ఉన్నాడు. దేవుని మహాకృపను బట్టి విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడండి. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే అడుగు ప్రతి వాడను పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడను. ఇక్కడ దేవుడు ఇంకొక వచనం కూడా చూపిస్తున్నాడండి. తొమ్మిదో వచనం, మీలో ఏ మనుషుడికైనాను తన కుమారుడు తను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన. ఇంకొక వచనం పదవచనం చూసినట్టయితే మీరు చెడ్డవారే ఉండిన ఉండియో మీ పిల్లలు మంచి ఈవులను నీ నెరిగి ఉండి ఉండగా పరలోకముందున్న మీ తండ్రి తను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులు నిచ్చును అంటున్నాడు. మనకు పిల్లలు ఉంటే మన పిల్లలు ఎవరైనా అడిగితే వాళ్ళకి ఒక ఉదాహరణ దేవుడు చెప్తున్నాడండి. మన పిల్లలు రొట్టెని అడిగితే వాళ్ళకి రాతిని ఇస్తామా? రాతిని ఇచ్చినట్లయితే అదేవిధంగా చేపను అడిగితే పాముని ఇస్తామా అని మనల్ని అడుగుతున్నాడు దేవుడు. మనం ఎంత మన పిల్లలకి మనకు వాళ్ళు అడిగింది ఇస్తాం కాబట్టి దేవుడు పరలోకమందు ఉన్నాడు మనకు. ఆయన మనం అడిగేదానికన్నా, మనం అనుకున్న దానికన్నా, ఊహించిన కన్నా కన్నా అంతకన్నా ఎక్కువ దేవుడు ఇస్తాడు. అడుగు వాడికంటే, ఊహించే వాడికంటే అత్యధికంగా దేవుడు పరలోకమందు ఉన్నాడు మన తండ్రి. ఆయన మన పిల్లల్ని మనం అంత ప్రేమగా చూసుకుంటే దేవుడు మనకన్నా, ఆయన పరలోక తండ్రి, ఆయన మనక మనల్ని ఎంత ఇంకా ప్రేమగా చూసుకోవాలో చూసుకోండి. మన చెడ్డ ఆయన దృష్టిలో మనం ఎంతో చెడ్డవారే ఉండే కానీ మనము ఆయన దృష్టిలో మనం చెడ్డవారుగా ఉన్న ఆయన కృపను బట్టి మనం ప్రేమిస్తున్నాడు. అదేవిధంగా వాక్యం చూసుకున్నట్టయితే కీర్తన గ్రంథము నూట నలభై ఐదో కీర్తన పదహారు వచనంలో, నీవు నీవు గుప్పిల్లి గుప్పిల్లివి విప్పి ప్రతి జీవిని కోరికను తృప్తిపరుచున్నావు. దేవుడే అండి. ఒకసారి మనం లోకంలో చూసుకున్నట్లయితే ఆకాశ పక్షులు విప్పు విత్తవు కొయ్యవు, అయినా దేవుడు వాటిని పోషిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త ఆరు ఇరవై ఆరులో అండి వాక్యం అది, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు, కోట్లలో కూర్చున్నవు కూర్చో కొనవు, అయినను మీ పరలోక తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? దేవుడు పక్షులతో పోలుస్తున్నాడు అండి మనల్ని. పక్షుల కంటే మనం ఎంతో శ్రేష్ఠులమండి. అక్కడ చూసినట్లయితే దేవుడు ఈ వాక్యాలన్నీ మనం వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు ఉన్నాడండి. మనం ఎప్పుడైతే విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. జెమీమా రాడ్రిక్స్ కూడా అట్లా జరిగిందండి. ఆమె ఆస్ట్రేలియాతో పోటీ పడుతున్నప్పుడు వన్ ట్వంటీ సెవెన్ ఆమె రన్అట్ అంటే రన్అట్ అంటే ఆమె one twenty seven one twenty seven not అవుట్గా అయిందండి. ఆమె వరల్డ్లో రికార్డ్ అయింది. ఆమె దేవుడి మీద విశ్వాసం ఉంచింది. దేవుడిని ఓడిపో అందరూ కూడా క్రికెట్ ఆస్ట్రేలియా గెలుస్తున్నారు, కానీ దేవుడు జెమీమా రాడ్రిక్స్ పక్షంగా యుద్ధం చేసి ఈ బిడ్డని గెలిపించాడు. కాబట్టి ఆమె విశ్వాసంతో ఆడింది కాబట్టి దేవుడు ఆ విశ్వాసం చూసి దేవుడు ఆ పక్ష ఆ బిడ్డ పక్షంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. అదేవిధంగా వాక్యం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము వన్ ట్వంటీ వన్ టూ, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయనే ఆకాశమును భూమిని సృజించినవాడు. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే మనము మనకు సమస్తాన్ని సాయం చేసే దేవుడు అంటే దేవుడే. దేవుడి మీద మనం విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.